అందరికీ నమస్కారం అండి. ఈ రోజు వీడియోలో varahi navaratri నాలుగవ రోజు అమ్మవారికి పూజ ఎలా చేసుకున్నాను, అమ్మవారి అలంకరణ పూర్తి వివరాలన్నీ ఈ వీడియోలో నేను అందిస్తున్నానండి. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. చాలామంది నాకు మెసేజెస్ చేస్తున్నారండి, మీరు పూజ ఎలా చేస్తారు, నిత్య పూజలాగా ఎలా చేస్తారో మాకు ఒకసారి చూపించండి అని. సో అందరికీ ఉపయోగపడకపోయినా కనీసం ఒక్కరికి ఉపయోగపడినా నాకు సంతోషమేనండి. అందుకోసం వాళ్ళ కోసం నేను ఈ రోజు పూజా వీడియో ఎలా చేయాలి, నిత్య పూజా విధానం ఎలా చేయాలో నేను తెలియజేస్తున్నాను. కాబట్టి వీడియోని ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీకు ఏవైనా సరే సందేహాలు ఉంటే మీరు కామెంట్ చేయండి, ప్రతి ఒక్కరికి రిప్లై అనేది ఇస్తాను. ముందుగా అయితే మనము ఈ నవరాత్రుల్లో చాలా ప్రత్యేకమైనవి కాబట్టి ఉదయాన్నే తలస్నానం చేసుకొని, మీరు ఒకవేళ మొదటి రోజు కనుక తలస్నానం చేస్తుంటే పర్లేదండి, రోజు చేయాల్సిన అవసరం అయితే లేదు. లేదు మేము మీరు కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు అని అనుకుంటే మొదటి రోజు మాత్రం తప్పకుండా తలస్నానం అనేది చేసుకోవాలండి. ముందుగా అయితే ఉదయాన్నే నిద్ర లేచి ఈ పూజ ఉదయం సూర్యోదయానికి ముందే చేయాలండి. ఒకవేళ ఉదయం కుదరకపోతే రాత్రి చేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎప్పుడూ కుదరలేదంటే రోజులో ఎప్పుడైనా కూడా మీరు అమ్మవారికి ఆరాధన అనేది చేసుకోవచ్చండి. ముందుగా అయితే వారాహిదేవి ఫోటో అనేది సిద్ధం చేసుకోవాలి. నా దగ్గర ఉన్నటువంటి వారాహి అమ్మవారికి చక్కగా పసుపు కుంకుమలతో బొట్లు అనేటివి పెట్టుకొని అమ్మవారికి పుష్పాలతో అలంకరణ అనేది చేసుకున్నానండి. నేనైతే ఈ సంవత్సరం వారాహి నవరాత్రులు అయితే అమ్మవారి విగ్రహానికి అయితే పూజ చేస్తున్నానండి. మరి మీరు ప్రత్యేకంగా అమ్మవారికి చీర కట్టి అలంకరణ చేస్తున్నారు కదా, ఆ అమ్మవారికి చెయ్యరా అంటే నేను ఆ అమ్మవారికి అయితే నా తృప్తి కోసం నేను అలంకరణ అనేది చేసుకుంటున్నానండి. ఇక్కడ విగ్రహం అయితే ఉంది కదా అండి, ఆ విగ్రహంకే నేను చక్కగా పసుపు కుంకుమలతో పంచామృతాలతో అభిషేకం అనేది చేసుకొని అమ్మవారికి చక్కగా కొత్త వస్త్రాలను సమర్పించి నా దగ్గర ఉన్నటువంటి వాటితో నేను అమ్మవారికి అలంకరణ అనేది చేసుకున్నానండి. మొదటిగా అయితే పుష్పాలన్నీ పెట్టుకొని మీరు రెండు దీపపు కుందులను అయితే ఏర్పాటు చేసుకోవాలి. దీపపు కుందులలో ఎర్ర ఒత్తులు కానీ లేదా తెల్ల ఒత్తులు కానీ వేసుకొని నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ మీ దగ్గర ఏ నూనె ఉంటే ఆ నూనెతో మీరు దీపారాధన అనేది చేసుకోవాలి. ప్రత్యేకంగా నవరాత్రులు కాబట్టి మీరు దీపారాధన అనేది ఏకహారతితో దీపారాధన అనేది చేసుకోండి. అంటే కడ్డీతో కానీ అలా మీరు దీపారాధన అనేది చేసుకోవచ్చు. ముందుగా అయితే మీరు నిత్య పూజలాగా చేయాలి అనుకున్న వాళ్ళు కొంతమంది కలశం అఖండ దీపం ఆనవాయితీ ఉంటుందండి. కలశం పెట్టుకునే వాళ్ళైతే ఉదయాన్నే పూజ అనేది చేసుకొని కలశం అనేది పెట్టుకోవాలి. తొమ్మిది రోజులైతే కలశాన్ని అయితే కదిలించకూడదండి. కలశం ఎలా పెట్టుకుని పూజ చేసుకోవాలో కూడా మన ఛానల్లో వీడియో ఉందండి, అదైతే చూసేసేయండి. ఇప్పుడైతే ఈ వీడియోలో నిత్య పూజలాగా కలశం అఖండ దీపం ఏమీ లేకుండా ఇంట్లోనే సులభమైన పద్ధతిలో ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను. ఈ రోజు అయితే అమ్మవారికి నేను అమ్మవారికి పాల పాయసం అనేది చేసుకున్నానండి. అలానే పాలు, అందులో అటుకులు, కొద్దిగా బియ్యం అనేది వేసుకొని బెల్లము చక్కెర వేసుకొని నేను అమ్మవారికి పాల పాయసం అనేది చేసుకున్నానండి. కొద్దిగా చిక్కగా చేసుకొని అమ్మవారికి అయితే నైవేద్యంగా పెట్టుకున్నాను. ఏ పూజకైనా సరే ముందుగా మనము ఆదిదేవుడు గణపతిని అయితే ప్రార్థిస్తాం కాబట్టి, ఎందుకంటే గణపతిని పూజిస్తాము, మా దగ్గర గణపతి విగ్రహం లేదు అనుకున్న వాళ్ళు చిన్న పసుపుతో విగ్రహాన్ని అయితే చేసుకోండి. లేదు అనుకుంటే మనసులోనే ఓం ఘం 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 గణపతియే నమః అని గణపతికైతే మీరు నమస్కారం అనేది చేసుకోవాలి. నేనైతే నా దగ్గర గణపతి విగ్రహం ఉంది కాబట్టి గణపతి విగ్రహానికైతే నేను షోడశోపచార పూజ అనేది చేసుకొని, ఒకవేళ పూజ తెలియకపోతే అక్షింతలు, గంధం, పుష్పం అలానే పసుపు కుంకుమ అనేది పెట్టుకొని గణపతికి నైవేద్యంగా బెల్లం కానీ లేదా అరటి పండ్లు కానీ ఏదైనా సరే నైవేద్యంగా పెట్టుకోండి. మనం గణపతి పూజ అంతా అయిన తర్వాత వారాహి అమ్మవారికి పూజ అనేది చేసుకోవాలి. వారాహి అమ్మవారి ఫోటో ఉంటే ఫోటోకైతే పూజ చేసుకోవచ్చండి. మీరు మీకు ఒక సందేహం అనేది ఉంటుందండి, రోజు అమ్మవారి ఫోటోకి పసుపు కుంకుమ పెట్టాలా అండి అంటే అలా ఏం లేదండి. మీరు ఫస్ట్ రోజు కనుక స్టార్ట్ చేసినప్పుడు పసుపు కుంకుమ పెడితే సరిపోతుందండి. ప్రతిరోజు మీరు దాన్ని తుడిపి మళ్ళీ మీరు పెట్టాల్సిన అవసరం అయితే లేదు. మళ్ళీ మీరు కుంకుమ పెట్టుకోవాలి అని అనుకుంటే ఆ కుంకుమ మీదే మీరు ప్రత్యేకంగా మీరు మళ్ళీ కుంకుమ అనేది పెట్టుకోవచ్చండి. అంతేకాని ఆల్రెడీ పెట్టిన బొట్టునైతే మీరు తుడపకండి. తొమ్మిది రోజులు కూడా మీరు ఒకే ప్లేస్లో అయితే పెట్టుకుని పూజ చేసుకోండి. ఒకవేళ పూజ చేసేటప్పుడు పుష్పాలు పెట్టేటప్పుడు ఫోటో కదిలితే అంటే పర్లేదండి, కదలచ్చు, అలా అయితే తప్పేం లేదు. కానీ మీరు పూజ అనేది అక్కడ ఫోటో పెట్టుకొని పూజ అయిన తర్వాత ఆ ఫోటోని తీసి మరొక ప్లేస్లో పెట్టడం అలాంటివి అయితే చేయకూడదు. ఈ రోజు మంగళవారం ఎవరైనా స్టార్ట్ చేసిన వాళ్ళైతే ఈ రోజు అయితే ఖచ్చితంగా పీఠాన్ని అయితే కదపకూడదండి. ఎందుకంటే ఈ రోజు మంగళవారం కాబట్టి మంగళవారం రోజున మనం అమ్మవారిని అయితే పీఠాన్ని కదిలించలేం కదా అండి. మళ్ళీ చాలా మందికి ఒక డౌట్ అనేది ఉంటుందండి, తొమ్మిది రోజులు చేయాలా అండి, మేము ఒక్క రోజైనా చేసుకోవచ్చా లేదా కనీసం మూడు రోజులైనా చేసుకోవచ్చా అని. మీరు ఎప్పుడైనా సరే ప్రారంభించవచ్చండి, ఎన్ని రోజులైనా చేసుకోవచ్చు. కనీసం మీరు ఒక్క రోజైనా సరే, ఒక్క పూటైనా సరే మీరు అమ్మవారికి పూజ చేయడం అనేది ముఖ్యమండి. ఎందుకంటే చాలా శక్తివంతమైన రోజులు కాబట్టి అమ్మవారి అనుగ్రహం మీకు అతి శీఘ్రంగా మీ యొక్క కష్టాలకు అన్ని ముగింపు పలకాలి అంటే ఖచ్చితంగా ఈ నవరాత్రుల్లో అమ్మవారికి ఒక్క రోజైనా సరే పూజ అనేది చేసుకోండి. ఈ విధంగా నేను గణపతికి పూజ అంతా చేసుకున్న తర్వాత వారాహి అమ్మవారికి పసుపు కుంకుమలతో అలానే పుష్పాలతో కుంకుమతో అర్చన అనేది చేసుకున్నానండి. తప్పకుండా వారాహి దేవి యొక్క అష్టోత్తరాలు అనేటివి పఠించాలి. మీకు అష్టోత్తరాలు తెలియకపోతే ఓం నమో వారాహి దేవ్యై నమః అనే ఒక మంత్రాన్ని కానీ, లేదు అంటే ఓం ఐం గ్లౌం నమో వారాహి దేవ్యై నమః ఈ మంత్రాన్ని మీరు నూట ఎనిమిది సార్లు పఠిస్తూ కుంకుమ పూజ అనేది చేసుకోండి. పూజ అంతా అయిన తర్వాత కుంకుమను ఏం చేయాలి అంటే మీరు తొమ్మిది రోజులు అలానే కుంకుమతో పూజ చేసుకొని తొమ్మిదవ రోజు అంటే ఈసారి మనకి పది రోజులు వచ్చాయి కాబట్టి లాస్ట్ రోజు ఆ కుంకుమనంతా మీరు పూజ అయిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకొని ప్రతిరోజు కూడా నిత్యం మీరందరూ ధరించవచ్చండి. నేనైతే ప్రతిరోజు ధరిస్తూ ఉంటాను. అలానే మా పిల్లలకి ఎప్పుడైనా సరే హెల్త్ బాగాలేకపోతే వాళ్ళకి నేను పెడుతూ ఉంటాను. ఎక్కడైనా సరే నేను ముఖ్యమైన పనులకు బయటకు వెళ్ళినప్పుడు నా పైటలో కూడా నేను అమ్మవారి కుంకుమ అనేది కట్టుకొని వెళ్తానండి. అలా కట్టుకుంటే నాకు ఒక సెంటిమెంట్ లాగా నేను వెళ్ళిన పని నాకు విజయం అవుతుంది అనే ఒక నమ్మకంతో నేనైతే అమ్మవారి కుంకాన్ని అయితే అలా పెట్టుకొని వెళ్తాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే అష్టోత్తరాలు చేసిన కుంకుమకి చాలా పవర్ అనేది ఉంటుందండి. ఇలా అష్టోత్తర శతనామావళి అంతా పఠించిన తర్వాత అమ్మవారికి మీరు ధూప దీప నైవేద్యాలను మీ శక్తి కొలది మీరు దీపాలు అలానే నైవేద్యం అనేది చేసుకొని అమ్మవారికి అయితే పెట్టుకోవచ్చండి. ప్రత్యేకంగా ఈ నవరాత్రుల్లో కందగడ్డతో దీపం, అలానే నారికేల దీపం అంటే టెంకాయలో దీపం, అలానే మీరు ప్రత్యేకంగా తమలపాకు దీపం, రావి దీపం, ఇలా రావి ఆకు మీద దీపం అనేది పెడుతూ ఉంటారండి. ఇలా చేసుకోవచ్చు. గుమ్మడికాయలతో దీపం అనేది పెట్టుకోవచ్చు. ప్రత్యేకంగా మంగళవారం శుక్రవారాల్లో రాహుకాలాలలో పూజ చేసినా కూడా అమ్మవారికి చాలా మంచి శక్తి అనేది ఉంటుందండి. ఆ టైంలో మీరు పూజ చేసినా కూడా అతి శీఘ్రంగా మీ కోరికలు నెరవేరుతాయి. కోరికల కోసమే కాదండి, మంచి భక్తితో మీరు పూజ చేయండి. ఆ అమ్మకి తెలుసండి మీకు ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు అన్ని ప్రతిదీ అమ్మకే తెలుసండి. నేనైతే అమ్మ దగ్గర పూజ అనేది ప్రశాంతంగా ఒక కోరిక అనేది కూడా కోరుకోనండి. ఎందుకంటే అమ్మకే తెలుసు నాకేం కావాలి అనేది, అమ్మకి తప్ప ఇంకెవరికి తెలుస్తుంది బాగా చెప్పండి. ఇలా నేను అమ్మవారికి అయితే పూజ అనేది చేసుకున్నానండి. పూజ అంతా అయిన తర్వాత నేనైతే ఈ పూజ early morning five to six లోపల అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత నేను అమ్మవారికి చీర అలంకరణ అనేది చేసుకున్నానండి. ఒక్కోసారి ముందుగా చేసేసుకుంటూ ఉంటాను, ఒక్కోసారి లేట్గా అయితే చేసుకుంటూ ఉంటాను. నేనైతే అమ్మవారికి చక్కగా ఇలా రెయిన్బో శారీ అనేది తీసుకున్నానండి. ఈ చీర కాస్ట్ వచ్చేసి నాకు త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడింది. నేను హైదరాబాద్ మదీనాలో అయితే తెచ్చుకున్నాను. ఈ చీర క్వాలిటీ గురించి ఆల్రెడీ నేను ఒక వీడియో అనేది పెట్టున్నానండి, మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. అమ్మవారికి చక్కగా అలంకరణ చేసుకుని ఎంత ముద్దుగా ముస్తాబై కూర్చుందో కదా అండి. నిజం చెప్పాలి అంటే ఏ జన్మలో చేసుకున్నానో అమ్మకి ఇప్పుడైతే ఇంత బాగా చేసుకుంటున్నాను. మా ఇంట్లో ఒక మనిషిలాగే అమ్మకి ప్రతిదీ కూడా నేను బాగా అందంగా చేస్తూ ఉన్నానండి. ఉదయాన్నే అమ్మకి టిఫిన్ పెడుతున్నాను, అలానే మధ్యాహ్నం అమ్మకి భోజనం పెడుతున్నాను, సాయంత్రం అమ్మవారికి పాలు ఇస్తున్నాను, నైట్ నిద్రపోయేటప్పుడు కూడా అమ్మవారికి నైట్ భోజనం కూడా ఏదైనా టిఫిన్ ఐటెం కూడా పెడుతున్నానండి. ఈ విధంగా అంటే మన ఇంటికి ఒక మనిషి వస్తే మనం ఎలాంటి అతిథి మర్యాదలు చేస్తామో అలానే నేను మా ఇంట్లో మా అమ్మకి చేస్తున్నాను అనే ఒక ఉద్దేశంగా భావించి అమ్మకి నేను అన్నీ చేసుకుంటున్నానండి. అస్సలు టైం సరిపోవట్లేదు వీడియో పెట్టాలి అన్నా, కానీ చాలండి, నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ కూడా అట్లీస్ట్ ఒక వంద మందిలో ఒక పది మంది అయినా సరే నాకు మెసేజెస్ చేస్తున్నారు, బాగా చేస్తున్నారు అమ్మవారు చాలా బాగున్నారు అని. మీరు ఇచ్చేటువంటి కామెంట్స్, మీరు ఇచ్చేటువంటి ప్రోత్సాహం అనేది నేను ఇంకా బాగా చేయాలి అని ఒక ఒక మోటివేషన్ అనేది నాలో వస్తుందండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఓకే అండి, ఈ వీడియో నచ్చింది అని అనుకుంటున్నాను.
ఓకే అండి.
నేను ఈ వీడియో మీకు ఉపయోగపడింది, నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, నేను మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.